హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే
నిన్నటి వీడియో కంటిన్యూషన్. నిన్న కన్యాకుమారి క్షేత్రం, అలాగే షాపింగు, ఆ బీచ్ ఇవన్నీ చూసారు కదా! ఈరోజైతే రామేశ్వరం అయితే తెల్లవారుజామునే ఇక్కడికైతే వచ్చేసారనమాట. కొంతమంది బస్ దగ్గర బాత్రూమ్స్ దగ్గర స్నానాలు చేసి వస్తారు. కొంతమంది అయితే ఇక్కడే డైరెక్ట్‌గా స్నానం చేసేసి స్వామి దర్శనానికైతే వెళ్తారు. అంటే ఇక్కడ రామేశ్వరం అంటే రాములవారు టెంపుల్ ఉంటుందని అనుకుంటారేమో, రాములవారు అయితే కాదనమాట. శివలింగం అయితే ఉంటుంది. ఆనాటి కాలంలో సీతమ్మ వారి కోసం ఆ రావణాసురుడి మీద రాములవారు స్వామి యుద్ధం చేసి ఆ సీతమ్మను తీసుకొచ్చిన తర్వాత ఈ ప్రదేశంలోనే, అంటే ఈ సముద్రం కరాకనే ఆ శివలింగం అయితే తలిచారనమాట. ఆ శివలింగమే ఆనాడు ఆ త్రేతాయుగంలో రాముల వారు అలాగే సీతమ్మవారు, స్వామివారు, అమ్మవారు కలిపి ఈ సముద్రం కరాకనే శివలింగాలైతే కొన్ని చేస్తారనమాట. కొన్నైతే ఈ సముద్రం కరాకు ఏరియా మొత్తం అడుగడుక్కి ఆంజనేయ స్వామి ఊరూరా యేసుకుంటూ వెళ్తాడనమాట శివలింగాలు. అలాగే ఒక శివలింగం అయితే ఇక్కడే ప్రతిష్ఠ అయితే చేస్తారు. ఆ శివలింగమే రాముల వారు సొంతంగా స్వయంభూగా తలిచిన ఈ శివలింగమే ఇక్కడ స్వామివారు టెంపుల్ అయితే ఉంటుందనమాట. అలాగే కొంతమంది ఇక్కడే స్నానాలు చేసేసి డైరెక్ట్‌గా శివయ్య దర్శనానికైతే వెళ్తారనమాట. చాలా బావుంటుంది టెంపుల్ కూడా. మేము అంత ముందుకి వచ్చినప్పుడు వెళ్ళామనమాట. అసలు కొంచెం ఖాళీ కూడా ఉండదనమాట. ఫుల్ రష్‌గా ఉంటుంది. అలాగే చాలా చరిత్ర గల క్షేత్రం అనమాట. అలాగే ఇక్కడైతే మన పితృ ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళకైతే ఇక్కడే పిండ ప్రదానాలైతే పెడతారనమాట. కాశీకి వెళ్ళి రామేశ్వరం వస్తే శనేశ్వరం పోతుందని అంటారు కదా! ఆ క్షేత్రం అనమాట. చాలా బావుంటుంది. పెద్దవాళ్ళకైతే ఇక్కడే వాళ్ళ పేర్ల మీద అవి అయితే చేపిస్తారనమాట పిండ ప్రదానాలు. అంతటితోటి దోషాలు పోతాయని. అలాగే వాళ్ళని
స్వర్గానికైతే పంపించాలని ఇక్కడ పిండ ప్రదానాలు అయితే పెడతారు. ఈ టెంపుల్ దగ్గర బాగా ఫేమస్ అనమాట.
చేపిస్తూ ఉంటారనమాట. ఈ బీచ్ దగ్గరే చాలా లోతు, కొంచెం లోతుగానే ఉంటుంది. బ్లాక్‌గా ఉంటాయన్నమాట వాటరయితే. ఇప్పుడైతే ఇదిగోండి స్వాములైతే దర్శనానికైతే వెళ్తూ ఉన్నారనమాట. కొంతమందయితే బస్ దగ్గరే, అంటే అన్నీ అవైలబుల్‌గా ఉంటాయనమాట. అంటే బాత్రూమ్స్ ఉంటాయి. అలాగే అంటే ఫ్రీగా అయితే కాదు. 20 రూపీస్, 30 అలా ఉంటాయనమాట. అక్కడే స్నానాలు చేసొస్తారు. కొంతమందయితే బీచ్‌లోనే స్నానం చేసేసి వెళ్ళిపోతారనమాట. ఎక్కువ శాతం మాక్సిమం స్వాములైతే మామూలుగా బాత్రూమ్స్‌లోనే స్నానాలు చేసి అయితే వస్తారు. అలాగే ఇక్కడైతే చూసారా, స్వయంభూగా అమ్మవారు, స్వామివారు, అంటే రాములవారి స్వామి, సీతమ్మవారు స్వయంభూగా చేసిన శివలింగం అనమాట శివయ్యని. చాలా బావుంటుంది టెంపుల్ అయితే. అలాగే టెంపుల్‌కి ఎదురుగా ఈ షాప్ అయితే ఉంటదనమాట. చాలా అవైలబుల్ రేటుగానే ఉంటాయి. కానీ పోయినసారి అయితే నేను తులసి చెట్టు దగ్గర, అంటే తులసమ్మ చెట్టు దగ్గర దీపం పెట్టడానికి ఇక్కడైతే తీసుకున్నాననమాట. అంటే గాలికి ఆరిపోకుండా దీపం అయితే తీసుకున్నాను. అలాగే కామాక్షి దీపం కూడా ఇక్కడే తీసుకున్నాననమాట. టెంపుల్ ఎదురుగా ఉంటుంది. ఒకటే షాప్ అయితే ఉంటుందనమాట. టెంపుల్ ఎదురుగా చాలా తక్కువ రేటుకి, అది కూడా మనం రేట్ అడిగిస్తే ఇస్తారనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి లోపలికి వెళ్ళటానికి ఇక్కడ పువ్వులు, అలాగే కొబ్బరికాయలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. పోయినసారి మేము వచ్చినప్పుడు స్వామివారు ఊరేగింపు జరుగుతుంది. అలాగే ఏనుగులతోటి ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. ఇప్పుడైతే మా స్వాములైతే దర్శనానికైతే వెళ్ళట్లేదు. చూసారా, మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకో వైపు కూడా మెయిన్ అంటే ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇంకో వైపు కూడా రావచ్చు. ఒక 2 ఇలా మెయిన్ ఎంట్రన్స్‌లు అయితే ఉంటాయన్నమాట. ఇది ఫస్ట్‌ది. సెకండ్‌ది అయితే ఇంకో పక్కన అంటే రెండోది. అట్ని అంటే ఈ మెయిన్ వాకిలి గుండా వెళ్ళి ఇటు నుంచి అయితే బయటకైతే వస్తారనమాట. ఇంకోటైతే బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది ఇంకో వైపు అనమాట. ఇక్కడ ఇత్తడి సామాను, అలాగే చీరలు, బట్టలు, బ్యాగులు, స్వెటర్లు అన్నీ ఇక్కడ కూడా చాలా తక్కువ రేటుకు ఉంటాయి. కానీ చూసుకొని అయితే తీసుకోవాలన్నమాట. అలాగే ఇక్కడైతే చూడండి చీరలు 100 రూపాయలు అనమాట. ఎక్కువ షాపింగ్ వీడియో అయితే తీయలేదు మా స్వాములు. ఇంకో చోటకైతే వెళ్తున్నారన్నమాట. ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా అంటే 3 సంవత్సరాలు వచ్చాము కదా, 3 సంవత్సరాలు ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయాము ధనుష్కోటికి. అమ్మవారి కోసం స్వామివారు యుద్ధం చేసిన ధనుష్కోటి, అలాగే వారధి అంటారు కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాము. అసలు కుదరలేదు. పోయిన సంవత్సరం వెళ్దాం అనుకున్నాము, కానీ ముందుగానే తుఫాను రావడంతోటే అంటే మేము పళని అలాగే శబరిమల క్షేత్రాలు చూసుకొని ఆ వైపు నుంచి వచ్చేసరికి ఆ కన్యాకుమారి, ఈ రామేశ్వరం ఇదంతా తుఫాను స్టార్ట్ అయ్యి ఉండింది. ఇక అందుకని వెళ్ళలేకపోయామన్నమాట. అంటే కొంచెం లాంగ్‌లో సిటీ గుండా తిరిగి వచ్చేసరికి మా బస్సు, అందుకని మేము వెళ్ళలేకపోయాం అనమాట. ఇక ఇక్కడ ఏంటంటే పోయిన సంవత్సరం ఎక్కువసేపు అయితే పెట్టలేదనమాట మా బస్సు ఓనర్ గారు. ఈసారి అయితే ఇక వీళ్ళు వచ్చేసరికి అంటే మా స్వాములు వెళ్ళేటప్పటికి తుఫాన్ అయితే ఉండింది. కానీ వీళ్ళు వచ్చేసరికి అదంతా పోయిందనమాట. ఇదిగండి వీళ్ళంతా ఒక ఆటో మాట్లాడుకొని మా స్వాములంతా వెళ్తున్నారనమాట. ఈసారి అయితే పోయినసారి అయితే 150 రూ. 100 అయితే అడిగారనమాట. ఈసారి అయితే 150 రూపాయలంట. ఇక స్వాములందరూ అయితే వెళ్తున్నారు. మా స్వామికి అయితే చెప్పాననమాట నేను ఇంటి దగ్గరే ఫోన్ చేసి, స్వామి ఖచ్చితంగా ఈసారి స్వామి దర్శనానికంటే పోయినసారి వెళ్ళావు కదా నువ్వు, ఖచ్చితంగా ఈసారి అయితే దర్శనానికి వెళ్తే మళ్ళీ ధనుష్కోటికి అలాగే రాముల వారు వేసిన వారధి దగ్గరికి అయితే వెళ్ళలేరు ఖచ్చితంగా. అంటే 2-3 సంవత్సరాల నుంచి స్వామి అంటే శివయ్య దర్శనం అయితే చేసుకుంటున్నారు కదా, కానీ ఈసారి అయితే ఖచ్చితంగా ఆ వైపుకైతే వెళ్ళండి. ఎందుకంటే ఇలా చెప్పింది నేను, మనం దర్శనానికి వెళ్ళామనుకోండి లేట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఈ వారధి దగ్గరికి అయితే వెళ్ళలేరు. అందుకని అంతకుముందు చూశారు కదా, ఇక మీరు అందరూ కలుసుకొని అలాగే ఇప్పుడు అందరు కొత్త స్వాములు వచ్చారు కదా, వాళ్ళకైతే తెలియదు కదా మన స్వాములకి. మీరందరూ కలిసి వారధి దగ్గరికి అయితే వెళ్ళండి. ఈ ఛాన్స్ అయితే పెద్ద పెద్దాకైతే రాదు కదా, 3 సంవత్సరాల నుంచి మనం వెళ్దాం అనుకుంటున్నాం, అసలు వెళ్ళలేకపోతున్నాం అనమాట. నీతో పాటు వాళ్ళని కూడా తీసుకువెళ్ళ చూపించండి స్వామి అని చెప్తే ఇక వాళ్ళందరూ అయితే మా స్వాములందరూ బయలుదేరి వెళ్ళారనమాట ఒక ఆటోకి. ఇలా ఏంటంటే ఇక్కడికైతే మన సొంత వెహికల్స్ ఉంటే రావచ్చు. అలాగే మనం బస్సుల్లో వస్తాం కదా ఇంటి దగ్గర నుంచి, ఆ బస్సులు అయితే ఇక్కడ దాకా అయితే రావన్నమాట. టెంపుల్ దగ్గరే ఆగిపోతాయి. అంటే ఇక్కడ నుంచి మనం ఆటోలు, అలాగే ఆటోలే ఎక్కువ మ్యాక్సిమం వెళ్తాయి అనమాట. ఇక్కడైతే అంతకుముందు అయితే ట్రైన్ కూడా వచ్చేదంట.
ఇప్పుడు కూడా లోపలికి అంటే ఇదంతా లోపల అంటే సముద్రంలో ఉన్న ఒక దీవనమాట. దీవంటే గడ్డ. ఇక్కడికి కూడా అంటే ఇక్కడికి కాదు, టెంపుల్ దగ్గరికి కాకుండా ఆ లోపల సెంటర్ దాకా అయితే ట్రైన్ వస్తుంది. అలాగే బస్సులు, మన సొంత వెహికల్స్, అదంతా బ్రిడ్జి ఉంటుంది కదా, పంబన్ బ్రిడ్జి, అదనమాట. నేను అంతకుముందు నా ఛానల్లో అయితే ఉందనమాట. ఈసారి అయితే మా స్వామి అదంతా అయితే తీయలేదు. అలాగే అంటే ధనుష్కోటికి అయితే వెళ్తున్నారు కదా, ఇప్పుడు ఇంతవరకు అయితే వీడియో తీసాడనమాట. ఇదంతా చూడండి, ఇసుక ప్రాంతం అనమాట. ఇదంతా నడి సముద్రంలో ఉన్న ఈ రామేశ్వరం అయితే చాలా బాగుంటుందన్నమాట. చూడదగ్గ ప్లేస్ ఒకటి ఉందంటే రామేశ్వరం ఖచ్చితంగా. అందులో ఆనాటి కాలంలో సీతమ్మ వారి కోసం రాముల వారి స్వామి అంత దూరం నుంచి ఇక్కడికైతే వచ్చారనమాట అమ్మవారి కోసం. ఇక్కడ చేరి చూస్తూ ఉంటే ఆ శ్రీలంక కూడా కనిపించిద్దంట. అది కూడా కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా అయితే చూడాలి. అలాగే ఇక్కడ నుంచి కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఆ రాముల వారి టెంపుల్ అయితే ఇంకోటి అయితే ఉందన్నమాట. అక్కడ చేరైతే చూస్తారు. అది కూడా నెమ్మదిగా చూస్తే నైట్ పూట అయితే లైట్లు అయితే వెలుగుతాయి అనమాట. పంబన్ బ్రిడ్జి ఉంటుంది కదా, దాని మీద అంటే నైట్ పూట బస్ అయితే వచ్చింది కదా, జాగ్రత్తగా నెమ్మదిగా ఆ టయానికి మేల్కొని చూస్తే ఖచ్చితంగా శ్రీలంక వైపు గుర్తుగా చూస్తే ఎక్కడో చిన్న లైట్లు వెలుగుతున్నట్టుగా కనిపించిద్ది. ఇదిగండి ఇదంతా బీచ్ అనమాట. ఇక్కడ దాకైతే అదే ఆనకట్ట అంటారు కదా, ఇక్కడ దాకైతే ఉందనమాట. ఇదంతా నడి సముద్రం దాకైతే ఉంది. ఇక్కడైతే అంటే మనకి కన్యాకుమారిలో 3 సంగమం అంటే 3 సముద్రాలు ఎలా కలిసి ఉంటాయో అలాగే ఇక్కడ కూడా ఇలాగే ఉంటుంది. అంటే 3 సముద్రాలు కలిసి ఉన్నట్టుగా ఉంటుంది. ఇదంతా ఏంటంటే నడి సముద్రం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా డ్రోన్ తోటి చూస్తే అంటే మన యూట్యూబ్ ఛానల్లోనే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు వీడియోస్ అయితే చాలా ఎక్కువైతే తీశారనమాట.
డ్రోన్ ఎగరేస్తే ఇదంతా చాలా బాగా కనిపిస్తుంది కదా. కాకపోతే మాకైతే ఆ ఫెసిలిటీ అయితే లేదనమాట. కానీ చాలా బాగుంటుంది డ్రోన్ తోటి తీసిన షార్ట్స్ అయితే చూడండి. షార్ట్స్ ఫుల్ చాలా మంది అయితే యూట్యూబర్లు అయితే చేస్తున్నారనమాట. ఇలా నడి సముద్రంలో ఇక్కడ దాకా
వేసిన ఈ వారధి దగ్గరైతే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా రామేశ్వరం వస్తే ఇదైతే చూడండి. చాలా బావుంటుందనమాట. మేము ఎన్ని సార్లు రావాలనుకున్నాము. అసలు కుదరలేదనమాట. పోయినసారైతే ఫుల్‌గా ఫిక్స్ అయ్యి ఖచ్చితంగా మేము ఇంటి దగ్గరే ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా అయితే ఇక్కడికైతే అంటే ఈసారి స్వామివారి దర్శనానికి వెళ్ళకుండా ఇక్కడికైతే వద్దామనుకున్నాము. కానీ పోయినసారి మేము చేసిన తప్పేందంటే దర్శనానికైతే వెళ్ళామనమాట. అంటే తప్పేం కాదులెండి. అంటే 2 ఇయర్స్ అయితే చూసాము స్వామివారిని. మళ్ళీ మూడోసారి అటెళ్ళకుండా ఇటొచ్చినా బాగుండేదనిపించింది. అందులో మళ్ళీ ఎక్కువసేపు కూడా బస్సయితే ఉంచలేదనమాట. రావటమే ఈ తుఫాను కారణంగా మధ్యాహ్నం అయితే వచ్చాము. ఇదంతా పోయిన సంవత్సరం అన్నమాట. ఇప్పుడైతే ఇంక అలాంటివి ఏం లేవు కాబట్టి స్వాములకేందంటే మంచి లక్ అనమాట. అందుకే వీళ్ళైతే ఈసారి ఖచ్చితంగా ప్రతి ఒక్క క్షేత్రం అయితే చాలా నిదానంగా బాగా చూసారంట. అంటే పోయిన సంవత్సరం బస్సు ఓనర్ కన్నా వీళ్ళైతే మా ఊరు సైడ్ అంటే ఈత మొక్కల బస్సు వాళ్ళు ఆ స్వాములు కూడా అయితే వచ్చారనమాట. చాలా బాగా చూసారు. అలాగే ఈ క్షేత్రాలన్నీ చాలా నిదానంగా అలాగే చూపిచ్చారనమాట. కొత్త కొత్త క్షేత్రాలు. అలాగే ఇక్కడైతే చూడండి, ఇక్కడ కూడా చిన్న చిన్న షాపింగ్ అయితే ఉన్నాయన్నమాట. కన్యాకుమారి అలాగే రామేశ్వరం అంటేనే ఈ గవ్వలతోటి నిండి ఉంటదనమాట. అంటే సముద్రం ఉన్న క్షేత్రాలు గదా! ఈ గవ్వలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ గవ్వలన్నీ మనకి ఇంటికి తోరణాలు, అలాగే కొన్ని ఇంట్లో ఇగోండి ఇక్కడైతే చూసారా? ఇవి కూడా అంటే దీపాలు వెలిగించుకునేయో మరి ఏంటియో చాలా కొత్త రకంగా చాలా బాగున్నాయన్నమాట మోడలు. అలాగే ఇక్కడ ఇవైతే చూడండి గుడ్డులు ఉన్నట్టు ఉన్నాయన్నమాట. అలాగే సీతారాములు, లక్ష్మణ స్వామి ఈ విగ్రహాలైతే ఉన్నాయన్నమాట. ఇవైతే ఇత్తడి అయితే కావనమాట. నేను అంతకు ముందుకైతే టెంపుల్ దగ్గర తీసుకున్నాను అలాంటిది. మా ఇంట్లో కూడా ఉందనమాట. ఇప్పుడు కూడా బానే ఉంది. చూడటానికి ఇత్తడి ఉన్నట్టుంటాయి. కానీ ఇత్తడి అయితే కాదు. ఏదో మెటలో ఏదో అనుకుంటా. నేను ఇత్తడిదే అనుకోని తీసుకున్నాననమాట. కాకపోతే అలాగే ఉంది. కలర్ అయితే పోలేదు. ఇదిగోండి ఇక్కడ ప్రెజెంట్ ఉన్న ఈ షాపింగ్ అనమాట. రాముల వారు వారధి దగ్గర ఇలా కొన్ని కొన్ని ఈ గవ్వలతోటి, అలాగే దండలు, రకరకాల మోడల్స్ తోటి దండలు, అలాగే గాజులు ఎక్కువగా ఏందంటే ఇక్కడ బాగా ట్రెండింగ్‌లో ఉన్న వస్తువులు ఈ పూసలతో చేసిన దండలు, అలాగే ఈ గవ్వలతో చేసుంటాయనమాట. చాలా బావుంటాయి. అంటే కొంతమంది ఇవి గూడా చాలా ఇష్టంగా అయితే తీసుకుంటారు గదా! అలాగే ఇది చూడండి, కోడిగుడ్లు ఉన్నట్టున్నాయనమాట ఇవి. మరి వీటిల్ని ఏం చేసుకుంటారు? వీటిలి గురించి అయితే డీటెయిల్స్ అయితే నాకు తెలీదు. అలాగే గవ్వలతో చేసిన మనకి లాకర్స్ అంటే తాళాలుంటాయి గదా! వాటికైతే వేసుకోవచ్చనమాట. అన్నీ ఈ గవ్వలతోటి సంబంధించిన ఐటెమ్స్ అయితే ఎక్కువగా అయితే ఈ కన్యాకుమారిలో, రామేశ్వరంలో అయితే కనిపిస్తాయి. ఇక ఎక్కడ అంతగా పెద్దగా అయితే ఫేమస్‌గా అయితే ఉండవనమాట. ఈ 2 క్షేత్రాల్లో ఖచ్చితంగా అయితే ఉంటాయన్నమాట. కావాల్సిన వాళ్ళు ఈ 2 క్షేత్రాల్లో తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇదిగోండి ఆవు దూడ. ఇదైతే ఖచ్చితంగా మన ఇంట్లో అయితే ఉండాలంట. మన పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఎక్కడన్నా షెల్ఫుల్లో అయినా పెట్టుకోవచ్చనమాట. రోజు అలా ఒక పువ్వు పెట్టినా కూడా సరిపోతుంది. ఆవు దూడ ఉంటే చాలా మంచిదంట. ఇదిగోండి ఇవన్నీ ఏందంటే దండలనమాట. దండలు, గాజులు, గవ్వలు ఇదే ఈ ఏరియాలో ఎక్కువగా షాపింగు. ఇవన్నీ ఏందంటే ఎక్కువ శాతం టెంపుల్స్ దగ్గరే ఉంటాయి. కానీ ఇక్కడ కూడా అంటే వచ్చిన వాళ్ళకి గూడా కొంచెం అక్కడ మిస్ అయినా కూడా ఇక్కడ తీసుకోవటానికి ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పాపం ఇదంతా ఏందంటే పొద్దుగూకితే అంటే సాయంత్రం అయితే ఇక ఇక్కడ కనీసం ఇల్లులు గూడా లేవు. మరి పొద్దుకేసరికి అంటే సాయంత్రం అయ్యేసరికి వీళ్ళంతా వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ఇదిగండి మెయిన్‌గా అయితే చెప్తాను. ఈ జెండా ఉంది గదా! ఈ జెండాకి ఆ వైపునైతే ఇది మొత్తం బంగాళాఖాతం అంట. ఇక్కడైతే ఇంకా ఉదయాన్నే వస్తే ఆహ్, అంటే ఇక్కడ మంచు పడకుండా, అలాగే వాతావరణం మసుగ్గా ఉండకుండా, వర్షం పడకుండా గానుంటే ఉదయాన్నే బండి చక్రం అంతా అంటే మన ఎద్దుల బండి ఉంటుంది గదా! అంత చక్రం అంతా ఉదయాన్నే సూర్యుడైతే వస్తాడనమాట. ఎంట్రన్స్ రావటమే చాలా పెద్దగా వస్తాడంట. అలాగే కన్యాకుమారిలో గూడా అలాగే కనిపిస్తాడు. కానీ ఎక్కువ శాతం ఏందంటే మనకిప్పుడు మంచు కాలం గదా! మంచు అలాగే వర్షాకాలం గదా! అందుకని కొంచెం ఎక్కువ శాతం మేము 3 సంవత్సరాల నుంచి వెళ్తున్నా గూడా అసలు ఎప్పుడు గూడా ఒక్కసారి గూడా అయితే చూడలేదనమాట. అంత పెద్ద సూర్యుడైతే వస్తాడనమాట. ఎప్పుడు చూడాలని ఆహ్, ఆహ్, ఏకోజామునే కన్యాకుమారి అయినా, లేదా అక్కడ మిస్ అయినా గూడా ఎక్కడైనా చూడటానికి ఏకోజామునే బస్సులైతే తీసుకొస్తారు. కానీ ఈ సంవత్సరం ఆఖరిలో గదా! ఈ మంచు, అలాగే ఈ వర్షాలు, సూర్యుడు గూడా అసలు బాగా పైకి అంటే 11 ఆ టయానికి బాగా నెత్తి మీదకొస్తాడు గదా! పైకెల్లా అక్కడికొచ్చేదాకైతే కనిపించడనమాట. అంతా మసుగు చేసినట్టయితే కనిపిస్తది. ఇదిగోండి ఇక్కడైతే శ్రీ చిన్న విగ్రహం అయితే చూడండి ఎలా చాలా బాగైతే ఉంది గదా! చాలా బావుందనమాట. అన్నీ రాముల వారికి సంబంధించింది ఐటెమ్స్ అయితే ఉంటాయనమాట. టెంపుల్ దగ్గరైతే ఇంకా చాలా మోడల్స్ అలాగే ఆ బ్యాగులు అన్నీ ఉంటాయనమాట. ఇదిగోండి ఇక్కడైతే చూసారా కోయంబత్తూర్‌లో ఆదియోగి చిన్న విగ్రహం అయితే చూడండి ఇక్కడ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. ఈ మధ్యన బాగా ఫేమస్ అయ్యింది గదా! ఈ మధ్యనే కాదు గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్‌లో ఉందనమాట. ఆదియోగి చాలా బావుంటుందంట. ఈసారి మా స్వాములకి కొత్త క్షేత్రం అనమాట. ఈసారి కుదిరితే ఖచ్చితంగా మా బస్సు ఓనర్ అంటే మేము నెక్స్ట్ కానీ ఆ పైన వెళ్ళాలని అనుకుంటున్నాం గదా! ఆ క్షేత్రం గూడా ఎవరు వెళ్ళేవాళ్ళు అంటే స్వాములు పెడతారు గదా! బస్సు ఓనర్ గారు ఆ క్షేత్రం గూడా పెడితే బావుండని అని అనుకుంటున్నాం అనమాట. చూడవలసినదనమాట. రామేశ్వరం గాని ఇవన్నీ ఎప్పుడు గత 3 సంవత్సరాల నుంచి మేము చూసిన ప్రదేశాలే ఇవి. కాకపోతే ఇక్కడికైతే మేము రాలేదనమాట. ఖచ్చితంగా క్షేత్రాలు పెడితే కన్యాకుమారి అలాగే రామేశ్వరం కంపల్సరీగా అయితే ఉంటుందనమాట. నేను నిన్నటి చెప్పినట్టు షాపింగ్ ఏరియాలనమాట ఈ 2. ఇక ఇక్కడ డబ్బులైతే ఇక్కడే ఎక్కువగా ఖర్చు పెడతారు. ఇదిగండి ఇక మొత్తానికి ఎటు చూసినా కూడా ఈ బీచ్ తోటి అంటే సముద్రంతోటి ఇలాగే ఉంటుంది. అలలైతే ఎక్కువైతే ఉండవనమాట. ఊరకే అలా ఒక తొణుకు అలా వస్తూ ఉంటదనమాట. అంటే ఇదంతా ధరణి కాదు కదా! రామేశ్వరం అంటేనే నడి సముద్రంలో ఉన్న ఒక దీవి. చాలా బావుంటుందనమాట. ఇంకా డ్రోన్ షాట్‌లో చూస్తే మీకు చాలా బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇక ఆ వారధి కాడ నుంచి అయితే మళ్ళీ బయలుదేరారనమాట మా స్వాములు. కొన్ని ఫోటోసు అలాగే వీడియోస్ కొన్ని ఫిక్స్ అయితే దిగి ఇక ఇప్పుడైతే బయలుదేరుతున్నారనమాట. అలాగే ఇక 2, 3 గంటలైతే అక్కడే ఉన్నారంట. ఇక మళ్ళీ ఇక్కడి నుంచి అయితే ఇదంతా ధనుష్కోటి అంటే అప్పుడు రైల్వే స్టేషను, అలాగే ఇక్కడ కొంతమంది కూడా ఇళ్ళైతే ఉండేవంట. ఇప్పుడైతే అప్పుడు సునామీ వచ్చింది కదా! ఇక ఈ సముద్రం అంతా పొంగి ఆ తుఫాను కారణంగా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారనమాట. మొత్తం శిథిల అయిపోయిందనమాట. ఇక్కడైతే ఇదిగండి ఇందులోనే మళ్ళీ కోదండ రామస్వామి అంటే రాముల వారు చిన్న క్షేత్రం ఒక దీవైతే ఉందనమాట నడి సముద్రంలో కూడా. ఇదంతా సముద్రంలో ఉన్న ఏరియా అనమాట. ఎంత దూరం అసలు మనకే తెలీదు. మనం అంతా ఏమనిపించిద్దంటే మనం ఇంటి దగ్గర ఉంటాం గదా! మామూలుగా బయటే. అంటే మనం ఒక బీచ్‌లో ఉన్నట్టుగా సముద్రంలో ఉన్నట్టుగా అనిపించదు. ఇదంతా ఏందంటే ఒక చెరువులా ఉంటుందనమాట సముద్రం. ఎటు చూసినా కూడా ఏందంటే ఒక చెరువులాగా. పెద్ద పెద్ద అలలతోటైతే ఉండదనమాట. ఇదిగండి ఎక్కడైతే కోదండ రామస్వామి అంటే రాముల వారు ఇక్కడైతే ఉంటాడంట. ఇక్కడ కూడా అంటే అక్కడ అంటే వారధి దగ్గర చూసుకొని మళ్ళీ వచ్చే ఇదే ఈ బీచ్‌లోనే ఈ దీవిలోనే మళ్ళీ ఇంకొక దీవనమాట. ఇక్కడికైతే వచ్చారు. ఇక ఇక్కడి నుంచైతే ఈ ఏరియా మొత్తం అయితే ఒకసారి అయితే చూడండి. అలాగే రాముల వారికి సంబంధించిన వారధికి అప్పుడు రాళ్ళు వేశారు కదా! ఆ రాళ్ళు కూడా ఇక్కడైతే ఉన్నాయంట. అవి కూడా అయితే చూడండి.
అమ్మవారిని తీసుకురావడానికి ఇక్కడి నుంచే వారధి వేసుకుంటూ వెళ్ళారంట ఆ ప్రదేశం అనమాట. అలాగే ఇక్కడి నుంచి చూస్తే శ్రీలంకకి ఎలా వెళ్ళాలి, అలాగే వారధి ఎలా వేసుకుంటూ వెళ్ళాలని ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారంట స్వామివారు.
ఆనాటి యుగంలో అమ్మవారి కోసం స్వామివారు ఇక్కడ యుద్ధాలు చేశాడు కాబట్టి ఇది ఒక క్షేత్రం అయితే అయ్యిందనమాట. ఇక్కడే స్వయంభూగా రాములవారి స్వామి, సీతమ్మ వారు స్వయంభూగా వెలిసిన క్షేత్రం అన్నమాట. ఇక్కడ నుంచి చూసినా కూడా నైట్ పూట అయితే ఖచ్చితంగా శ్రీలంక అయితే కనిపిస్తుందంట. ఇక్కడ వారధి కూడా కొద్దిగా కనిపిస్తుంది అనమాట.
మనం బస్సు దిగిన కాడ నుంచి ఆటో వసతులు కూడా ఉంటాయి. 150 రూపాయలు అయితే తీసుకుంటారు.
సీతమ్మ అమ్మవారి కోసం భద్రాచలం నుంచి ఈ రామేశ్వరం అయితే ఎంత దూరం అయితే వచ్చాడో చూడండి. ఈ నడి సముద్రంలో ఉన్న ఈ దీవుల దగ్గరికి అయితే అమ్మవారి కోసం స్వామివారు వచ్చిన ప్రదేశం అనమాట. చాలా మంచి క్షేత్రం.
ఈ రామేశ్వరంలో
సముద్రం అయితే పెద్ద పెద్ద అలలతోటి అయితే ఉండదన్నమాట. ఇల్లంతా ఒక నడి సముద్రంలో అయితే ఉంటుంది ఈ రామేశ్వరం. కనీసం మనం నడి సముద్రంలో ఉన్న ఆ ఫీల్ అయితే ఉండదన్నమాట. ఏదో వర్షాలకి వరదలు వచ్చినట్టు ఈ నీళ్ళు ఉంటాయి కదా, ఒక చెరువులాగైతే ఉంటుందన్నమాట.
రామేశ్వరం అంటేనే
చూడదగ్గ ప్లేస్, అలాగే క్షేత్రం, అలాగే రాముల వారు, సీతమ్మ వారు, ఆంజనేయ స్వామి దేవతలు తిరిగిన ప్రదేశం అనమాట. ఖచ్చితంగా ఈ రామేశ్వరం క్షేత్రం అయితే చూడదగ్గ ప్లేస్ అనమాట.
ఇక్కడ
ఆడవాళ్ళందరూ ఎక్కువగా ఈ దుర్గమ్మ మాలతోటి కనిపించినట్టుకుంటారు కదా, ఇక్కడైతే దుర్గమ్మ మాల అయితే కాదు, వీళ్ళంతా తమిళనాడు వాళ్ళు అనమాట. ఇక్కడ తమిళనాడుకు చెందిన అమ్మవారికి ఇలా మాల అయితే వేస్తారు. కానీ ఏ అమ్మవారు అయితే నాకైతే తెలీదు. ఇక్కడ నుంచి నైట్ పూట చూస్తే శ్రీలంక అయితే కనిపిస్తుందంట.
అమ్మవారు స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగండి ఇక్కడికైతే వచ్చారనమాట. ఇదంతా క్యూ లైన్గా ఉంది కదా, ఇక్కడ 150
ఉందన్నమాట. ఆనాటి యుగంలో అమ్మవారి కోసం స్వామివారు శ్రీలంకకి వెళ్ళటానికి ఇక్కడ వారధైతే వేశాడు కదా. సునామీ వచ్చినప్పుడు ఆ ఆనకట్టకి ఈ రాళ్ళన్నీ ఎటుకటుకు కొట్టుకుపోయినాయి అంట. అందులో కొన్ని రాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు ఆ రాళ్ళైతే స్వీకరించారనమాట. అందులో ఆ రాళ్ళైతే ఇలా వచ్చిన భక్తులకి, అంటే ఈ రామేశ్వరం క్షేత్రానికి వచ్చిన ఈ భక్తులకైతే చూపిస్తున్నారు. ఇక ఆ రాయి మనం తాకాలన్నా ఖచ్చితంగా ఇక్కడైతే ఆ పేమెంట్ అంటే 50, 100 ఉందన్నమాట. అవి ఇచ్చి అంటే ఒక టికెట్ అయితే పెట్టారనమాట. అదిగండి అతని చేతిలో ఉంది కదా ఆ రాయి, వెళ్ళిన భక్తులకి ఇలా తాకిస్తూ పైకి ఇలా నెత్తినైతే పెట్టుకుంటున్నారనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే భక్తుల నమ్మకం, ఆనాటి కాలంలో రాముల వారు స్వయంగా చేతులతోటి ఆంజనేయ స్వామి వీళ్ళు చేతులతోటి ఆ రాయిలైతే తాగుతూ వారధి వేసుకుంటూ వెళ్ళారు కదా లంకకి. అందుకని ఇంత దూరం వచ్చాం కాబట్టి ఖచ్చితంగా అవైతే తాకి వెళ్ళాలని ఇక అందరైతే ఇక్కడ ఎంట్రన్స్లో టోకన్స్ అంటే మనీ కట్టేసి ఇక్కడ అందరూ ఈ రాయలైతే తాగుతున్నారనమాట. ఇలాంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు అలాంటివి కొంచెం తెలుసుకొని ఖచ్చితంగా అయితే
చూడాలనమాట. మళ్ళీ మళ్ళీ పెద్ద పెద్దాకైతే రాలేము కదా! ఇక 1 ఇయర్‌కి మళ్ళీ వస్తామో రాలేమో. ఇక ఈ స్వాములంటే వాళ్ళకి మొక్కుబడులుంటాయి. అలాగే రావాలనుకుని వీళ్ళైతే ఇక రేరుగా అయితే ప్రతి ఇయర్ వస్తూనే ఉంటారు. స్వాములతో పాటు విడిగా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి అయితే చూడాలి. ఖచ్చితంగా తెలుసుకోవాలనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఇక అవి కూడా చూసేసి స్వాములు ఇక్కడైతే ఇక కొబ్బరికాయలైతే తాగుతున్నారనమాట.
ఇంతేనండి.
ఈ వీడియో ఇంతటితోటైతే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.